జగన్ అసమర్థ పాలనలో రాష్ట్రం వెనక్కి వెళ్లిందని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు పేర్కొన్నారు. అన్ని రంగాల్లో వైఫల్యం చెందిన ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపేందుకు ప్రజలందరూ మే పదమూడు కోసం ఎదురుచూస్తున్నారని వెల్లడించారు. జూన్ నాలుగు తర్వాత ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రానుందన్నారు.
ఎన్నికల ప్రచార యాత్రలో భాగంగా సెంట్రల్ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు ఉగాది పర్వదినాన లోటస్ ల్యాండ్ మార్క్లోని ఆనంద హైట్స్లో పర్యటించారు. ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆయన ఎన్నికల ప్రచార యాత్రను విస్తృతం చేసినట్లు వెల్లడించారు. నియోజకవర్గ పరిధిలోని ఏ గడపకు వెళ్లినా కర్పూర నీరాజనాలతో బ్రహ్మరథం పడుతున్నారని తెలియజేశారు. ఈ ఎన్నికలలో కూటమి అభ్యర్థులకు ప్రజల నుండి విశేష ఆశీస్సులు లభిస్తున్నాయన్నారు. జగన్ అసమర్థ పాలనలో రాష్ట్రం అభివృద్ధి ఆమడ దూరంలో నిలిచిందన్నారు. వర్తక, వ్యాపార, వాణిజ్య, కార్మిక, ఉద్యోగ రంగాల వారు తీవ్ర అసంతృప్తితో ఉన్నారన్నారు. ఇక ప్రజలపై మోపిన పన్నుల భారాలు గుది బండలా మారాయి అన్నారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ చంద్రబాబు స్వర్ణయుగ పరిపాలన కోసం ఎదురు చూస్తున్నారని వెల్లడించారు.
సెంట్రల్ నియోజకవర్గంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రచారం విస్తృతంగా కొనసాగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా మా అక్క చెల్లెమ్మలు హారతులు ఇచ్చి స్వాగతం పలుకుతూ ఉన్నారు. ప్రజలు పెద్ద ఎత్తున కూటమికి ఆశీస్సులు ఇస్తూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అసమర్థ పరిపాలనలో అన్ని రకాలుగా ఈ రాష్ట్రం అటు అభివృద్ధి పదంలో వెనక్కి వెళ్ళిపోయింది. అట్లాగే ఉపాధి కోల్పోయారు చాలామంది వ్యాపారస్తులందరూ, అన్ని రకాలుగా వ్యాపారస్తులు దెబ్బతిన్నాయి. అట్లాగే కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు కానీ, అసంఘటిత కార్మికులు కానీ, ముఠా కార్మికులు కానీ పనులు కోల్పోయి ఉపాధి కోల్పోయే పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి అవినీతి పరిపాలన వల్ల అన్ని ధరలు ఆకాశానికి ఎక్కినాయి. ఆకాశాన్ని దాటి చుక్కలు చూపిస్తూ ఉన్నాయి. కరెంటు బిల్లులు, చెత్త పన్నులు, ఇంటి పన్నులు, నీటి పన్నులు, అలాగే ఉప్పులు, పప్పులు, పాలు, పెరుగు, నూనెలు, గ్యాస్ బండ్లు సమస్తం ప్రజల మీద భారం అయిపోయినటువంటి ఈ స్థితిలో అందరూ కూడా మళ్ళీ స్వర్ణయుగం లాంటి చంద్రన్న పరిపాలన కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, భారతీయ జనతా పార్టీ కలిసి పోటీ చేస్తున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిదే ఈ రాష్ట్రంలో విజయం. మళ్ళీ స్వర్ణయుగం జూన్ నాలుగు నుంచి మొదలు కాబోతా ఉంది. అన్ని రకాలుగా ప్రజలకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు లోటస్లో గత నాలుగు రోజుల నుంచి ప్రచారం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇక్కడ మన ఆనంద్ హైట్స్లో మరి మా సోదరులు మురళి కానీ, అలాగే మా అమ్మాయి కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ, కార్పొరేటర్ సోదరుడు మరి చెన్నగిరి రామ్మోహను, అలాగే స్థానిక నాయకులు అందరి ఆధ్వర్యంలో మరి ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం.